Janasena 12వ ఆవిర్భావ దినోత్సవం సందర్భంగా నేడు పిఠాపురంలో Pawan Kalyan భారీ బహిరంగ సభను ఏర్పాటు చేసిన సంగతి తెలిసిందే. ఈ సభకు పలు రాష్ట్రాల్లో ఉన్న అభిమానులు పెద్ద ఎత్తున పాల్గొని విజయవంతం చేశారు. దాదాపుగా 7 లక్షల మంది ఈ సభకు హాజరైనట్లు తెలుస్తోంది. ఇదిలా ఉండగా ఈ సభలో Pawan Kalyan అభిమానులను ఉద్దేశిస్తూ మాట్లాడిన మాటలు బాగా వైరల్ అయ్యాయి. అదేవిధంగా 4 దశాబ్దాల తెలుగుదేశం పార్టీని నిలబెట్టడం వంటి వ్యాఖ్యలు సోషల్ మీడియా tdp పార్టీ కార్యకర్తలను తీవ్రంగా కోపగించుకునేలా చేసింది. చాలా రోజుల నుండి tdp జనసేన పార్టీ అభిమానుల మధ్య సోషల్ మీడియాలో గొడవలు జరుగుతూనే ఉన్నాయి. నేడు Pawan Kalyan మాట్లాడిన మాటలు ఆ గొడవలపై పెట్రోల్ పోసినట్టయింది. chandrababu naidu గురించి గొప్పగా మాట్లాడిన సందర్భాలు ఇదే సభలో ఉన్నాయి. కానీ సోషల్ మీడియాలో ఆ చిన్న క్లిప్ కి బాగా ట్రిగర్ అయ్యారు తెలుగు తమ్ముళ్ళు. ఇక ఇదంతా కాసేపు పక్కన పెడితే Pawan Kalyan తాను ఒకప్పుడు ఎంత బలంగా ఉండేవాడో ఇప్పుడు ఎంత బలహీనపడ్డాడో ఒక ఉదాహరణ చెప్పుకొచ్చాడు. ఆయన మాట్లాడుతూ, నేను రాజకీయాల్లోకి రాకుండా కేవలం సినిమాలో ఉన్నప్పుడు అప్పట్లో గుండెల మీద బండరాళ్లు పెట్టుకుని పగలగొట్టించుకునేవాడిని. కానీ రాజకీయాల్లోకి వచ్చిన తర్వాత నా ఆరోగ్యాన్ని కోల్పోయాను. ఆ రోజులో అంత బలంగా ఉండే నేను ఇప్పుడు నా రెండో బిడ్డని ఎత్తుకోలేకపోయే పరిస్థితి ఏర్పడింది. పెద్ద కొడుకుని ఎలాగో ఎత్తుకోలేనే అనుకోండి, అంత బలహీనపడ్డాను. మళ్లీ బలవంతునవుతున్నాను. మీ అందరూ అండ ఉంది కదా అంటూ ఆయన చెప్పుకొచ్చారు. Pawan Kalyan ఈ మధ్యకాలంలో షూటింగ్కి వెళ్లలేదు, కావాలని వెళ్లడం లేదని అందరూ అనుకున్నారు. కానీ ఆయనకు ఆరోగ్యం అసలు సహకరించడం లేదని ఇప్పుడు అర్థమవుతుంది అంటూ అభిమానులు సోషల్ మీడియాలో కామెంట్స్ చేస్తున్నారు.
ఒకళ్ళని ఇలా పట్టుకుని ఇంకొకటి భుజాల మీద ఎక్కించుకుని గుడుంబ శంకర్లో మోసుకొచ్చినంత బలం ఉంది. చూడటానికి బక్కగానే ఉంటా, కానీ బలం అపారం ఉండేది. అలాంటి నేను ఈ రోజున నాకు రెండో కొడుకు నేను ఎత్తుకోలేను. పెద్ద కొడుకుని ఎలాగ ఎత్తుకోలేను అనుకోండి, అది వేరే విషయం. నా రెండో కొడుకుని వాడు చిన్నోడు, 6-7 సంవత్సరాలు, వాడిని ఎత్తుకోలేను నేను, అంత బలహీన పడిపోయాను. కానీ బలం తెచ్చుకుంటాం మీ అందరి ఆశీస్సులతోటి, బద్దలు కొడతాం మళ్ళీ.